పూర్వం కాంచీపురంలో సిరియాలు అనేటువంటి ఒక వీరశైవ భక్తుడు ఉండేవాడు. ఆయన ప్రతినిత్యం కూడా ఐదుగురు జంగమయ్యలకు ఎంతో తృప్తికరంగా భోజనం పెట్టిన తర్వాతే తాను భోజనం చేసేటువంటి వ్రతాన్ని ఆచరిస్తూ ఉండేవాడు. ఆ విధంగా ప్రతిరోజు కూడా ఐదుగురు జంగమదేవులకు వారు కోరినటువంటి భోజనం పెట్టి వారు కోరినటువంటి వస్తువులు ఇచ్చి వారందరినీ కూడా తృప్తిపరుస్తూ ఉండేవాడు. ఆ సిరియాలు యొక్క భక్తి ఏ పాటిదో కనుక్కోవాలని ఒకనాడు పరమేశ్వరుడు జంగమదేవర వేషంలో సిరియాలుకి కనిపిస్తాడు. సిరియాలు ఆయనకు ఆర్ఘ్యపాద్యాదులు ఇచ్చి తమ ఇంటికి అతిథిగా భిక్ష స్వీకరించడానికి ఆహ్వానిస్తాడు. పరమేశ్వరుడు సిరియాలు ఇచ్చేటువంటి ఆతిథ్యానికి అంగీకరించే ముందే ఆయనను మాటల్లో దింపి నెమ్మదిగా విషయం బయటపెడతాడు. నీ వ్రతం సంగతి విన్నాను. దానికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా వ్రతభంగం కాకుండా నిర్వర్తిస్తున్నావని విని ఎంతో సంతోషించాను. అలాగే నాకు కూడా ఒక వ్రతం ఉంది. కానీ దానిని నెరవేర్చేటువంటి గృహస్థులు ఇప్పటి వరకు నాకు ఎవరూ కూడా కనిపించలేదు. మాంసాలన్నింటిలోనూ నరమాంసం చాలా రుచిగా ఉంటుందని చెప్తూ ఉంటారు. అంతేకాదు, మృగమాంసాన్ని తినేటువంటి పులి సైతం అదృష్టవశాత్తు ఎప్పుడైనా కానీ మనిషి మాంసం తిన్నట్లయితే ఎప్పుడూ లేనటువంటి ఆనందమైనటువంటి అనుభూతిని పొందుతుందట. మరి నాకు కూడా ఒక నియమం ఉందని చెప్పాను కదా, కాబట్టి నాకు నరమాంసంతో భిక్ష ఇచ్చిన వారి ఇంటనే నేను భిక్షను స్వీకరిస్తాను, లేదా నీళ్లు తాగి ఉపవాసం ఉంటాను. మేము వ్రతం పట్టినప్పటి నుండి మా కోరిక ప్రకారం ఒక కోమలమైనటువంటి బాలకుని మాంసంను మాకు వండి పెట్టేవారు లేక అప్పట్నుండి ఇప్పటి వరకు భోజనం చేయకుండా ఇదిగో ఇలా ఉపవసిస్తూనే ఉన్నాను. మా కోరిక తీర్చేవారి కోసం వెతుక్కుంటూ ఊరూరా తిరుగుతూనే ఉన్నాను. నీకు అలాంటి సామర్థ్యం కనుక ఉంటే మాకు భోజనం పెట్టు, లేదా నేను వెళ్ళి వస్తాను అని చెప్పి అంటాడు. అలా చెప్పి లేవబోయినటువంటి ఆ జంగమదేవరను ఆపి, స్వామి, దీనికోసం ఇంత విచారం ఎందుకు చెప్పండి? నాకు పన్నెండేళ్ల పుత్రుడు ఉన్నాడు. అతని మాంసంతో మీకు భోజనం పెట్టి మిమ్మల్ని తృప్తిపరుస్తాను. కొంచెంసేపు ఇక్కడే విశ్రమించండి అని చెప్పి సిరియాలు ఇంటికి వెళ్ళి భార్యతో విషయమంతా కూడా చెప్పలేక తడబడుతూ అలా చూస్తూ నిల్చుండిపోయాడు. ఆమె బలవంతం మీద జంగమదేవర కోరిక గురించి చెప్తాడు. ఇదిగో తిరువెంగళాంబ, నేను నీతో ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్పాలి.
అదేంటంటే నాకు ఒక జంగమయ్య కనిపించాడు. అయితే అతను మాత్రం ఒక అడగనటువంటి కోరికను కోరాడు. ఆ కోరికను కూడా నేను సమ్మతించాను. ఆ కోరిక ఏంటి అంటే ఆ జంగమయ్యకు నరమాంసం మాత్రమే కావాలంట. నరమాంసంతో అతను భుజించాలి అనేటువంటి అతని కోరికను వ్యక్తపరిచాడు. అందుకు నేను కూడా సందేహం వ్యక్తపరచకుండా సరేనని చెప్పాను అని చెప్తాడు సిరియాలు. సిరియాలు చెప్పినటువంటి మాటలు విన్న సిరియాలు భార్య ఈ విధంగా అంటుంది, దేనికంతగా శంకిస్తున్నారు? మనకు ఇచ్చువాడు ఆ పరమేశ్వరుడు. మీరు ఇస్తున్నారు కదా, మీరు నా ప్రాణేశ్వరుడు. కాబట్టి ఇందులో ఎలాంటి బాధపడకుండా ఏమాత్రం శంకించకుండా వెళ్ళి ఆ జంగమయ్యను తీసుకొనిరా, నేను భోజనానికి సిద్ధం చేస్తాను అని చెబుతుంది. ఇక వెంటనే సిరియాలు ఏమాత్రం ఆలోచించకుండా ఆ జంగమయ్య కోసమై అంతా వెతుకుతూ ఉంటాడు. మా కోసం వెతకడం దేనికి? ఇక్కడ అక్కడ అని ఏమిటి? ఎక్కడ చూసినా మేమే ఉంటాం. అయినా మాలాంటి జంగములకు మీ వంటి గృహస్థులు పట్టుకొమ్మలు అంటూ సిరియాలను మెచ్చుకుంటూ అతనితో పాటు బయలుదేరుతాడు. ఇంటికి వచ్చినటువంటి అతిథిని శివపూజ చేసుకోమని చెప్పి సిరియాలు చెప్పినా విననటువంటి అతని చేత తానే కావలసినటువంటి పదార్థాలన్నీ కూడా ఇచ్చి బలవంతంగా శివపూజ చేయిస్తాడు. ఇక జంగమయ్య తన కోసం వండినటువంటి పదార్థాలు చూపించమని పట్టుబట్టగా సిరియాలు భార్య ఒక పాత్రలో బాలకుని మాంసంతో వండినటువంటి కూరను తీసుకొచ్చి ముందు పెడుతుంది. దానిని చూసినటువంటి జంగమయ్య, దీనిలో తలకాయ మాంసమేది? అది చాలా రుచిగా ఉంటుందట. మాంసం తినేవాళ్ళు పట్టణాలలో మాంసం అమ్మేటువంటి కటికవాళ్ళ నుండి మేకతలలు ఆశగా కొనుక్కొని పోవడం నేను చాలాసార్లు చూశానయ్యా. అది లేనటువంటి ఈ మాంసం నాకెందుకు అని వెళ్ళబోతూ ఉంటే అతన్ని మరలా ఏదో ఒక విధంగా బ్రతిమలాడి ఆ శిశువు శిరస్సును తెచ్చి, దేవా, ఇది కేశాలతో ఉంది. అందుకే మేము నరమాంసం చేసినప్పటికీ కూడా అతని యొక్క శిరస్సును మేము వండలేదు. ఇప్పుడే ఈ తలను వండి తీసుకొని వస్తాను అని చెప్పి ఆ తలకాయను తొందరగా వండి తీసుకొని వస్తుంది. ఆ కపట జంగమయ్య సిరియాలతో ఇలా అంటాడు, నువ్వు నీ అర్ధాంగి నా పట్ల కనపరుస్తున్నటువంటి దృఢభక్తికి, మీరు చాలా వేగంగా సమకూరుస్తున్నటువంటి పదార్థాలకు నిజంగా నేను చాలా సంతోషించానయ్యా. కానీ ఇంకొక పని ఉంది.
నా కుడి పక్కన నువ్వు కూడా కూర్చొని నీ అర్ధాంగి వడ్డిస్తూ ఉండగా మనమిద్దరం చక్కగా కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగా భుజించాలి. అలా అయితే సరే, లేదా నేను పోయి వస్తాను అని మరలా లేవబోతాడు. ఇక నోట మాట రాక బాధపడుతూ ఉన్నటువంటి ఆ సిరియాలు దగ్గరికి వెళ్ళి అతని భార్య ఇలా చెబుతుంది. ఎందుకలా బాధపడతారు? మన చేతులారా మనం చంపుకున్నటువంటి కొడుకు మాంసం తినడం తప్పవుతుందా అని చెప్పి అతన్ని కాస్త శాంతపరిచి ఇద్దరికీ కూడా ఆసనాలు వేసి వెండి పల్లాల్లో కుమారుని మాంసంతో సహా సకల పదార్థాలను వడ్డించి ఆరగించండి అని చెబుతుంది. పరమేశ్వరుడు వారి యొక్క భక్తిని మనసులోనే గొప్పగా మెచ్చుకుంటూ ఇతను దేనికి కూడా వెనకాడడం లేదు. ఇక ఇతని భార్య అయితే ఇతనికన్నా గొప్ప సాహసిలా ఉంది. స్త్రీలకు ఉన్నటువంటి మనోనిగ్రహం పురుషులకు ఉండదు కదా, వీళ్ళని మోసం చేయలేమని చెప్పి ఆలోచించుకుని సిరియాలతో, అవును శెట్టి, ఇంట్లో అన్ని సమకూర్చావు, బానే ఉంది, మరిక భోజనం చేయడమే తరువాయి. కాని ఇంకొక గొప్ప లోపం ఉందోయ్, దానిని కూడా నువ్వు కనుక తీరిస్తే సుఖంగా నీతో పాటు విందును ఆరగించి నా దారిన నేను పోతానయ్యా. ప్రపంచంలో ఎవరైనా కాని తమ ఇంట్లో విందును ఏర్పరిచినప్పుడు పుత్రమిత్ర దాసీజనాలతో ఆనందంగా తినాలి కదా. నీకు కుమారుడు ఉన్నాడు అని చెప్పావు కదా, అతన్ని కూడా పిలువు, అతడితో పాటు విందు ఆరగిద్దాం అని అంటాడు. సిరియాలు కన్నీళ్లు ఉబికి వస్తూ ఉండగా దీనమైనటువంటి స్వరంతో, ఓ మహేష, నా స్థితి గురించి మీకంతా కూడా తెలిసి నన్ను ఈ విధంగా తిప్పలు పెట్టడం తగునా? నాకు ఒక్కడే కొడుకున్నాడు, అతని మాంసమే మీకు విందుగా ఏర్పరుస్తున్నానని ముందే చెప్పాను కదా స్వామి, అదే కదా చేశాను. ఇక వాడు ఎక్కడికైనా వెళ్తే తప్పకుండా పిలిపించుకునేవాడిని. చనిపోయినటువంటి కొడుకుని ఎలా పిలవాలి స్వామి? పిలిచినా వాడు ఎలా వస్తాడు? ఈ ఆలోచనలన్నీ కూడా మానుకొని ముందు మీరు భోజనం చెయ్యండి అని అంటాడు. దానికా జంగమయ్య మహా ఉద్రేకంతో లేచి బాగా కోపగించుకున్నవాడిలా, చీచీ, నీవు కుతంత్రుడవు, అపుత్రస్య గతినాస్తి అంటారు కదా, నీలాంటి గతిమాలిన వారి ఇంట్లో భోజనం చేయడం కంటే ఇవాల్టికి పస్తులుండడం మేలు అని చెప్పి విసుక్కుంటూ ఉన్నటువంటి ఆ జంగమయ్యకు సమాధానం చెప్పలేక సిరియాలు మౌనంగా ఉంటాడు. ఇక జంగమయ్య సిరియాలు భార్యను పిలిచి, ఓ తిరువెంగలాంబ, నీ మొగుడు చూడవే, ఎంత చెప్పినా కూడా వినడం లేదు. నువ్వైనా నా మాట మన్నించి నీ చిన్ని కుమారుణ్ణి పేరు పెట్టి పిలవవమ్మా. తల్లి పిలిస్తే రానటువంటి బిడ్డడు ఉంటాడా? ఉండడు కదా. బిడ్డలకు దేనికైనా అడ్డం ఉంటుందేమో కాని మాతృప్రేమకు కొంచెం కూడా అడ్డం ఉండదు. తల్లి పిలిస్తే పోయినటువంటి తనయుడు కూడా పరుగు పరుగున వస్తాడు అని అంటాడు.
అభయమిస్తున్నటువంటి అతనికి మొక్కి మహాప్రసాదం అనుకుని తిరువేంగలాంబ ఇంట్లో అన్ని మూలలు కూడా తిరుగుతూ కొడుకుని పిలుస్తూ ఉంటుంది. ఆ బాలకుడు సజీవుడై పరిగెత్తుకుంటూ వస్తాడు. అతన్ని తీసుకుని జంగమయ్య ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళింది ఆ తిరువెంగలాంబ. అక్కడ జంగమదేవరకు బదులు సకల పరివారంతో సహా పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఉంటాడు. వారి భక్తికి మెచ్చి వారిని తమ యొక్క ప్రమదగణాలలో కలుపుకుని కాంచీపుర వాసులందరినీ కూడా కైలాసంలో స్థానమిచ్చేలా చేస్తాడు ఆ పరమేశ్వరుడు. అయితే పరమేశ్వరుడు అంతటి ఉత్తమమైనటువంటి స్థానాన్ని సిరియాలుడికి కల్పిస్తే సిరియాలుడికి కాస్త గర్వం ఎక్కువైపోతుంది. ఇక అది కనిపెట్టినటువంటి పరమేశ్వరుడు సిరియాలుడికి ఉన్నటువంటి గర్వాన్ని ఏ విధంగా తొలగించాలా అని ఆలోచిస్తాడు. తన యొక్క భక్తిని మెచ్చి తన కుమారుణ్ణి బ్రతికించి తనకు తన బంధుమిత్రగణంతో సహా శివగణంలో చోటిస్తే ఇంతటి అహంభావం చూపిస్తున్నాడే ఈ సిరియాలు అని అతనికి ఉన్నటువంటి గర్వాన్ని ఎలాగైనా అణచాలని పరమేశ్వరుడు నిర్ణయించుకుంటాడు. అలా ఒకనాడు, ఏమోయ్ సిరియాలు, మనం ఒకనాడు భూలోకానికి వెళ్ళి వద్దాం పదా అంటూ తనతో పాటు రమ్మని చెప్పి అతని చెయ్యి పట్టుకుని ఇద్దరూ కలిసి జంగమ రూపాలలో నిమ్మవ్వ అనే ఆవిడ ఇంటికి వెళ్తారు. వారిని చూసి ఆవిడ ఎంతో సంతోషిస్తుంది. మా ఇంటిని పావనం చేయడానికి వచ్చినటువంటి భూరుద్రులు మీరు, మా ఇంట భిక్ష తీసుకోండి అని ప్రార్థించి వారిరువురికి కూడా శయ్యను పరిచి కొంచెంసేపు విశ్రాంతి తీసుకోండి, నేనీ లోపల వంట చేసి స్నానానికి ఏర్పాటు చేస్తానని చెప్పి తన పనిలో నిమగ్నమై ఉంటుంది నిమ్మవ్వ. ఇక జంగమ రూపాలలో ఉన్నటువంటి వారిద్దరూ కూడా ఎంతో సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ ఉండగా నిమ్మవ్వ వంట పూర్తి చేసి వారి స్నానానికి నీళ్లు సరిపోవని చూసి కడవ తీసుకుని ఏటికి వెళ్తుంది. ఇక నిమ్మవ్వకు ఒక కొడుకు ఉంటాడు. అతను పశువులు కాయడానికి వెళ్తాడు. మధ్యలో పాపం అతనికి విపరీతమైనటువంటి ఆకలి వేస్తుంది. బాగా ఆకలి వేసి ఇంటికి వచ్చి అమ్మా అమ్మా అంటూ పిలుస్తూ తల్లి కోసం వెతుకుతాడు. నిమ్మవ్వ కనిపించలేదు. కాని అక్కడ ఒక పల్లెంలో అతిథుల కోసం చేసి పెట్టినటువంటి బూరెలు మాత్రం కనిపిస్తాయి. ఆకలి వేయడం వలన వాటిని రెండింటిని తీసుకుని తింటూ బయటికి వెళ్తూ నీళ్లు తీసుకొస్తున్నటువంటి తల్లి కంట పడతాడు. ఆమె కొడుకును చూసి, ఊరకుక్క, భక్తుల కోసం సిద్ధం చేసినటువంటి వంటలను నీవు తీసుకుని తింటావా? నీలాంటి కొడుకు ఉంటే ఏంటి, లేకుంటే ఏంటి అని కోపంతో అతన్ని చావగొట్టి గాడిలోకి తోసివేసి ఆ శవంపై ఒక దుప్పటి కప్పి మరలా శుచిగా స్నానం చేసి పరిశుద్ధంగా వంటలన్నీ కూడా చేసేస్తుంది.
మరలా తిరిగి నీరు తీసుకురావడానికై ఏటికి వెళ్తుంది. ఈ లోపల పరమేశ్వరుడు సిరియాలుని తీసుకుని గాడి దగ్గరికి వెళ్ళి నిమ్మవ్వ కొడుకు మీద కప్పినటువంటి దుప్పట్ని ఊది ఆ శవాన్ని అతనికి చూపించి సిరియాలుడితో ఇలా చెబుతాడు. చూసావా, మన కోసం సిద్ధం చేసినటువంటి పదార్థాలను ఈ పిల్లవాడు ముట్టుకొని అపవిత్రం చేశాడని ఆ పిల్లవాణ్ణి నూతిపాలు చేసి మరలా వంట చేసి మన కోసం స్నానానికి నీరు తీసుకుని రావడానికి వెళ్ళింది అని చెప్పి ఆ అవ్వ చేసినటువంటి సాహసకృత్యాన్ని అతనికి చెప్పి ఏమీ తెలియని విధంగా మరలా వచ్చి అక్కడ పడుకుంటాడు పరమశివుడు. ఇక అంతలో అవ్వ వచ్చి లేచి స్నానం చేసి వేగంగా శివపూజ కానివ్వండి, ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది కదా, బాగా ఆకలితో ఉండి ఉంటారు అని వారికి శివపూజ సామాగ్రి సిద్ధం చేస్తూ ఉంటుంది. వారు కూడా స్నానాలు చేసి విభూది రుద్రాక్షలు ధరించి శివపూజ చేసి అవ్వ వడ్డించినటువంటి పదార్థాలన్నీ కూడా భుజించడానికి ముందే ఇలా అంటారు. అవ్వా, నీ కొడుకు ఇంతకు ముందే ఇక్కడికి వచ్చి నీకోసం ఇల్లంతా వెతికి నీవు కనిపించక పాపం ఎటో వెళ్ళిపోయాడు. పాపం ఎంత ఆకలిగా ఉన్నాడో ఏమిటో. అలాంటి పిల్లవాడిని విడిచిపెట్టి మేము భుజించడం మంచిది కాదు. అతన్ని కూడా వెళ్ళి పిలుచుకొనిరా, మాతో పాటు కలిసి తింటాడు. మేము ముగ్గురం కలిసి ఆనందంగా తింటాం. అప్పటి వరకు మేము ఆగి ఉంటాంలే, తొందరగా వెళ్ళి పిలుచుకుని రాపో అని చెప్తాడు శివయ్య. ఆ మాటలు విన్నటువంటి నిమ్మవ్వ, ఇదిగో ఓ నీలకంఠ, నన్నెందుకయ్యా మాయ చేయాలని చూస్తున్నావు? ఆడదానని నన్ను భ్రమలో పడేయాలనుకుంటున్నావా? నీ వేషాలిక మానుకో. నేనేమన్నా సిరియాలుణ్ణి అనుకుంటున్నావా ఏమిటి? కొడుకును చంపి నిన్ను మెప్పించి తిరిగి మరలా ఆ కొడుకుతో నువ్విచ్చేటువంటి కైలాసం ఏమీ నాకవసరం లేదు. నా కొడుకు స్వయంకృతాపరాధ దోషంతో చనిపోయాడు. వాడి పాపం వలన వాడు పోయాడు. అలాంటి పాపిష్టి కుమారుడు నాకు అవసరం లేదు. నేను వాడిని పిలవను, వాడు రాడు. పొద్దుపోతుంది, మీరు భోజనం చేయండి ముందు. నా కొడుకు మాట అసలు మీకెందుకు? పాపాత్ముడు చావక బతుకుతాడా? చచ్చినా వాడు మరలా తిరిగి వస్తాడా? వచ్చినా నేను మెచ్చను కదా. ఇక ఆలస్యం చేయకుండా మీరు భోజనం చేయండి అని చెబుతూ ఉన్నటువంటి నిమ్మవ్వ ధైర్యస్థైర్యాలకు ఆ సిరియాలుడు సిగ్గుపడి ముఖం దించుకుంటాడు. అతను అలా నిశ్చేష్టుడై ఉండగానే పరమేశ్వరుడు పార్వతీ సమేతంగా ప్రత్యక్షమవుతాడు. అది చూసినటువంటి నిమ్మవ్వ, పరమేశ్వర, ఏమిటయ్యా అసలు నీ లీలలు? ముందేమో ఒక కొంటె వేషంతో వస్తావు, మమ్ముల్నేమో భ్రమలో పెట్టేస్తావు, తర్వాత నీ యొక్క నిజరూపాన్ని చూపించి రారమ్మంటూ పిలుస్తావు, వరాలను కోరుకోమంటావు. నీ పనులు నాకు తెలియనివి కావు. కాని నేను మనిషినైనప్పటికీ నువ్వు చేసేటువంటి మాయలకు మాత్రం లొంగను.
నువ్వు నా ఇంటికి భోజనానికి వచ్చావు, నా చేత వంట చేయించావు. మరిప్పుడు భోజనం మానుకొని ఇలా మాయరూపాలు చూపిస్తే నేను ఊరుకోను. నీకు నీ యొక్క ఇదివరకు భక్తుల్లాగే నేను కూడా నీ మాయోపాయాలకు లొంగి నువ్విచ్చేటువంటి వరాలకు సంతోషించి ఈ లోకంలో చిరకాలం బ్రతికి చివరకు కైలాసాన్ని చేరేదానైతే అస్సలు కాను. నువ్వు ఒకవేళ ఇప్పుడే కైలాసానికి రమ్మన్నా కూడా నేను రాను. ఇంకేమీ వేషాలెయ్యకుండా తిన్నగా కూర్చుని నేను వడ్డించినటువంటి వంటలన్నీ కూడా ఆరగించి మరీ వెళ్ళాలి. అప్పటి వరకు నిన్ను విడిచిపెట్టను, అలాగే కదలనివ్వను అని చెప్పి పట్టుబడుతుంది నింబవ్వ. పరమేశ్వరుడికి ఇక వేరే దారి లేక ఆమె వడ్డించినవన్నీ కూడా తింటూ తన గర్వానికి సిగ్గుపడుతూ ఉన్నటువంటి సిరియాలుణ్ణి చూస్తూ, నువ్వెందుకయ్యా ఇంత చిన్నబోతున్నావు? పన్నగభూషణుని యొక్క భక్తుల చరిత్రలు ఎప్పుడూ కూడా వినలేదా, చూడలేదా అంటూ సిరియాలుడికి ఉన్నటువంటి గర్వాన్ని అణిచివేస్తాడు పరమేశ్వరుడు. ఈ విధంగా తనకు వచ్చినటువంటి గర్వాన్ని తనలో తానే అణుచుకొని ఆ సిరియాలుడు నన్ను క్షమించమంటూ పరమేశ్వరుడి పాదాలపై పడతాడు. ఇక అంతటితో సిరియాలుడికి ఉన్నటువంటి గర్వం అంతా కూడా అణిగిపోతుంది.